Hariom కుటుంబ సభ్యులకు నమస్కారం. ఏడాదికి ఒక్కసారి అన్న జ్వరం వంటివి వస్తే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. కానీ కొన్ని దీర్ఘకాలిక సమస్యలు మనల్ని ఏడాదుల కాలం పాటు బాధిస్తూ ఉంటాయి. వాటి నుండి బయటపడటానికి వ్రతం ఉందని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే చెప్పినట్టు బ్రహ్మవైవర్త పురాణం వివరించింది. అదే yogini ekadashi వ్రతం. ఇప్పుడు yogini ekadashi vrat katha గురించి తెలుసుకుందాం. అల్కాపురి నగరానికి అధిపతి అయిన కుబేరుని వద్ద ఎంతో మంది సేవకులు ఉండేవారు. వారిలో ఒకడు హేమమాలి అనే యక్షుడు. అతను ప్రతిరోజు మానస సరోవరం వద్దకు వెళ్ళి అక్కడి కలువలను తెచ్చి శివపూజ వేళకు కుబేరునికి అందించాలి. అది అతని ఉద్యోగం. అతనికి స్వరూపవతి అనే సుందరితో వివాహం జరిగింది. కొత్తగా పెళ్ళైనందున హేమమాలి భార్యను విడిచి ఉండటానికి ఇష్టపడేవాడు కాదు. కానీ ఉద్యోగ ధర్మం తప్పక నిర్వర్తించేవాడు. ఒకనాడు సరోవరం నుంచి పూలను తెస్తూ నేరుగా కుబేరుని వద్దకు వెళ్లకుండా హేమమాలి తన భార్య మీద విరహంతో ఇంటికి వెళ్ళాడు. మధ్యాహ్నం కావచ్చిన పూలు తెచ్చే హేమమాలి రాకపోయేసరికి కుబేరుని శివపూజకు వేళ మించిపోసాగింది. మరొక సేవకుని పిలిచి విషయం అడగగా అతను జరిగిన సంగతి కుబేరునితో విన్నవించాడు. కోపోద్రిక్తుడైన కుబేరుడు హేమమాలిని పిలిచి దూషించాడు. అంతేకాదు, కుష్ఠరోగిగా భూలోకంలో జన్మించమని, భార్యకు దూరంగా ఉండి శిక్షను అనుభవించమని శపించాడు. హేమమాలి కుబేరుని శాపకారణంగా కుష్ఠవ్యాధిగ్రస్తుడై భూలోకంలో నానా యాతన పడ్డాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించాడు. అలా సంచరించే క్రమంలో హిమాలయ పర్వత ప్రాంతంలో మార్కండేయ ఋషిని దర్శించాడు. దూరంగానే ఉంటూ ఆయనకు ఎన్నో సేవలు చేశాడు. అతని దుస్థితికి కారణమడిగి తెలుసుకున్న మార్కండేయుడు అతడిని yogini ekadashi వ్రతాన్ని ఆచరించమని చెప్పాడు. yogini ekadashi వ్రతాన్ని ఆచరించిన హేమమాలి శాప విముక్తుడై తిరిగి తన లోకాన్ని చేరుకుని భార్యతో ఆనందంగా జీవించసాగాడు. ఈ వృత్తాంతాన్ని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు వివరించాడు. ఇలా మనలో కూడా ఎంతో మంది చర్మ సమస్యలతో, అంటరాని వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. ఈ వృత్తాంతాన్ని తెలుసుకుని తెలియచేసి ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి ఈ వ్రతం ఆచరించడం చాలా ముఖ్యం. ఈ ekadashi వ్రతం ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాధికాలు ముగించుకుని విష్ణుమూర్తిని ఆదరించాలి. ఈ రోజున ఉపవాసం ఉండటం కూడా చాలా మంచిది. స్వామిని తులసి ఆకులతో పూజించాలి. దగ్గరలో ఉన్న వైష్ణవాలయాన్ని దర్శించుకోవాలి. ఇంకా రోగులకు పండ్లను, దుపట్లను దానం చేయడం కూడా మంచిది. ఇలా చేస్తే వ్యాధులు తొలగిపోతాయి, ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉంటారు. ఈనాడు జాగరణ చేసి తెల్లవారు హరిపూజతో ఉపవాసాన్ని ముగించాలి. ఉపవాసంలో తీసుకోవాల్సిన ఆహారం నీరు, పాలు, పండ్లు, ఒక్కపూట భోజనం, శాకాహారం తీసుకోవాలి. ఈ yogini ekadashi july రెండున మంగళవారం రోజున వచ్చింది. ekadashi తిథి ప్రారంభం జులై ఒకటి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాలకు మరియు జులై రెండు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు ekadashi తిథి ముగుస్తుంది.
ఇంకా జులై మూడున పారణ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. పారణ రోజున ద్వాదశి ముగింపు క్షణం ఉదయం ఏడు గంటల పది నిమిషాలు. ఈ సమాచారాన్ని తెలియని వారికి చేరవేయండి. అలాగే మన హరిఓం ఛానల్ని ఆదరించండి. Subscribe to Hariom.